నాట్లు వేసుకోవడం జరిగింది సార్. దీనికి సంబంధించినటువంటి ఈ మొత్తం ఎక్స్టెంట్కి 239 ఎకరాలకు సంబంధించినటువంటి ఎక్స్టెంట్కి మొత్తానికి కూడా నర్సరీ రైజ్ చేయడం కూడా పూర్తి అయిపోయింది సార్. తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ, తాడేపల్లిగూడెంకి అనుకోని ఉన్నటువంటి మండలాలు తణుకు మండలము, తర్వాత పెంటపాడు, తర్వాత తమకు చూపించిన బత్తిలి, ఈ మండలాలు.
మాకు సమాచారం ఇవ్వాలి. చాలా దగ్గర నుంచి ఉదయం నుంచి కారులో ప్రయాణం చేస్తుంటే అరగంటకు అరగంటకు ఫోన్లు వస్తున్నాయి, సార్ మాకు దానా ఇవ్వలేదు, పశువులకు దానా లేక చాలా అవస్థలు పడుతున్నాయని. అది ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు, పైన ఉన్నటువంటి సెక్రటరీస్ డైరెక్షన్ అవసరం లేదు. ఇటువంటి విపత్తు వచ్చేటప్పుడు, ఇటువంటి సమస్యలు వచ్చేటప్పుడు జిల్లా యంత్రాంగం కూర్చొని మీరు ఒక నిర్ణయం తీసుకుంటే దానికి ఆమోదం తెలియజేసి మీకు కావలసిన వనరులు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ఎందుకంటే ఇటువన్నీ ఎమర్జెన్సీ, ఇవి ఆగవు, ఇవి కంపల్సరీ చేయవలసిన బాధ్యత మనపై ఉంటుంది. కాబట్టి పశువుల దానా కానీ ఎక్కడైనా సరే మీకు రీహాబిలిటేషన్ సెంటర్స్ ఎక్కువ కావాలంటే పెట్టండి, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొత్తం వ్యవసాయం ఎంతవరకు నష్టం జరిగిందో డీటెయిల్గా మీరు రిపోర్ట్ ఇస్తే ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళకి ఉచితంగా మీరు చెప్పినటువంటి వెరైటీ విత్తనాలు ఇవ్వడం, లేకపోతే ఒక నెల నెల 10 రోజులైన తర్వాత మునిగిపోయిన దానికి నష్టపరిహారం ఎంతవరకు మనం చేయగలం, అన్ని ఆలోచనలు చేసి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి దాన్ని కూడా పరిష్కారం చేద్దాం. మూడవది, ఈవేళ రేపు శనివారం అని, రేపు ఆదివారం అని మా ఫ్యామిలీస్ ఎక్కడో ఉన్నాయని చెప్పి దయవుంచి ఎవరో దీన్ని లైట్గా తీసుకోవద్దు. ఈ 2-3 రోజులు ఏదైతే గోదావరి వరద తగ్గుముఖం పట్టి మళ్ళీ ప్రజానీకం అంతా కూడా వాళ్ళ గ్రామాలకి సురక్షితంగా వెళ్ళే వరకు మనందరి బాధ్యత ఒక్క క్యాజువాలిటీ జరగకుండా ఎవరైతే ఈ కేంద్రాలకు వస్తారో పూర్వంలాగా మాకు తెచ్చారండి, ఎవరు పట్టించుకోవడం లేదు, పురుగులు అన్నం పెట్టారు, లేకపోతే మాకేమీ చూడడం లేదు, టాయిలెట్స్ లేవు, నీరు లేదు, ఎక్కడ ఎవరైనా సరే చిన్న టీవీలో వచ్చినా పేపర్లో వచ్చినా అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దేనికి మీరు వెనకాడవలసిన అవసరం లేదు. అన్ని రకాలుగా మీరు అక్కడ ఏర్పాట్లన్నీ చేస్తే దానికి కావలసినవి మేము ఇమీడియట్గా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ అందరి బాధ్యతగా తీసుకొని లంక గ్రామాల నుంచి ఇమీడియట్గా వాళ్ళందరికీ కేంద్రాలకు తరలించి అన్ని విధాల సహాయం చేయాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం.